ఏపీలో ఈవీఎంల హ్యాకింగ్కి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి balineni srinivasa reddy ఎలక్షన్ కమిషన్ని స్పందించిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని ఈవీఎంల పైన ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ అనుమానాలను వ్యక్తం చేసినటువంటి తరుణంలో వాళ్ళని తిరిగి, అంటే ఏవైతే ఆయన అనుమానాలను వ్యక్తం చేసినటువంటి పన్నెండు ఈవీఎంలు ఉన్నాయో వాటిని తిరిగి కౌంటింగ్ చేయాలని చెప్పేసి ఆయన ఎన్నికల కమిషన్ని డిమాండ్ చేశారు. అయితే ఎన్నికల కమిషన్ దానికి ఓకే చెప్పింది. కానీ ఎన్నికల కమిషన్ క్రియేట్ చేస్తున్నటువంటి ప్రక్రియ మాత్రం అది డిఫరెంట్గా ఉంది. అయితే ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి భావన ఏంటంటే, అక్కడ కొత్త ఈవీఎంలు తీసుకొచ్చి ఒక వెయ్యి ఓట్లు, ఒక వంద ఓట్లు, ఒక ఐదు వందల ఓట్లు వేస్తే ఆ ఓట్లలో వచ్చినటువంటి వేసినటువంటి ఓట్లు అలాగే వీవీప్యాట్ బాక్స్లో వచ్చినటువంటి స్లిప్పులు రెండు సేమ్ అయితే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ balineni srinivasa reddy గారు డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఆ ఈవీఎంలు అంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏవైతే ఈ ఓట్లు వేసినటువంటి ఈవీఎంలు ఉన్నాయో ఆ ఈవీఎంలను తీసుకొచ్చి వేసినటువంటి ఓట్లు, వీవీప్యాట్ బాక్స్లో పడినటువంటి స్లిప్పులు రెండు సరి సమానంగా ఉన్నాయా లేదా అనేది తేల్చాలని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం అది దానికి భిన్నంగా మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు నిర్వహించింది. ఈరోజు దానికి సంబంధించి కూడా హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు దానికి సంబంధించి balineni srinivasa reddy గారు. అయితే హైకోర్టు దాన్ని విచారించి దాన్ని వాయిదా వేసింది. అయితే ఇక్కడ ఒక చూడాల్సిన ఒక ప్రధాన అంశం ఏంటంటే, ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా చేస్తుంది? నిజంగానే ఈవీఎంలు హ్యాకింగ్ గురయ్యా, లేదంటే ఈవీఎంలు హ్యాకింగ్ చేసే సిస్టమ్ ఉందా? అలాంటి ప్రాసెస్ నిజంగానే జరిగిందా? ఇప్పటికే ఎన్నికల కమిషన్ పైన ఈవీఎంలకు సంబంధించి చాలా చాలా ప్రముఖులు, టెక్ ఎక్స్పర్ట్లు అందరూ కూడా కామెంట్ చేసినటువంటి నేపథ్యంలో ఒకవేళ ఈ ప్రక్రియలో వైసీపీకి సంబంధించో లేదంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఏదైతే ఆయన అప్పీల్ చేశాడో ఆ అప్పీల్లో మాత్రం తప్పు జరిగితే పూర్తి పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ మీద, వ్యవస్థ మీదే తప్పు చూపించే పరి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి మించి తప్పించుకోవడానికి ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఇలా చేస్తుందని చెప్పేసి balineni srinivasa reddy కానీ అలాగే వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా చెప్తున్నారు. అయితే ఈరోజు ఉదయం ఒంగోలులో ఆ ఈవీఎంలకు సంబంధించి recounting, రీపోలింగ్ చేశారు. ఆయన అక్కడి నుంచి అంటే రీపోలింగ్ ఇన్ the sense ఏవైతే ఈ ఎలక్షన్ వివి కొత్త వీవీప్యాట్లు ఉన్నాయో వాటిలో మళ్ళీ మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నామని చెప్పేసి ఎన్నికల కమిషన్ తెలిపింది. కానీ అలా కాదు, గతంలో ఏవైతే ఈవీఎంలు ఉన్నాయో మా ప్రజలు, మా అభ్యర్థులు, మా ఓటర్లు ఏవైతే ఓట్లు వేశారో ఆ ఈవీఎంలు తీసుకొచ్చి లెక్కించాలని చెప్పేసి balineni srinivasa reddy చెప్పారు. కానీ అలా కాదు, కేవలం ఇలాంటి ప్రక్రియ మాత్రమే ప్రస్తుతం మేము నిర్వహిస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పడం, అక్కడి నుంచి balineni srinivasa reddy అక్కడి నుంచి వాకౌట్ చేసి బయటకు వచ్చి హైకోర్టుని ఆశ్రయించడం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఒకవేళ ఈ ప్రక్రియ మాత్రం జరిగితే మాత్రం మళ్ళీ ఏపీలో ఇలాంటి పరిణామాలు ఎక్కువగా జరిగేందుకు కూడా అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దానితో పాటు మిగతా రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎవరెవరైతే ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో, ఎవరెవరైతే ఎన్నికల కమిషన్ని తప్పుగా భావిస్తున్నారో, హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తామని భావించి ఓడిపోయినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇలాంటి ప్రక్రియకు అంటే balineni srinivasa reddy ఏదైతే డిమాండ్ చేశారో దాని మీదకి వెళ్ళాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను ఎన్నికల కమిషన్ పాటించలేదు అనేది ఇక్కడ ప్రధాన వాదన.
సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఖచ్చితంగా మూడు నెలల్లో ఆరు నెలల్లో ఆ వీవీప్యాట్లు ఆ స్లిప్లు ఏవైతే ఉంటే వాటిని భద్రపరచాలి. అభ్యర్థులకు కానివ్వండి, ఎప్పుడు అనుమానాలు వచ్చినా వాళ్ళు కొంత సొమ్మును చెల్లించి దాని మీద వాళ్ళు వెరిఫికేషన్ అంటే వాళ్ళు దానికి సంబంధించిన అనుమానాలను నివృత్తి చేసుకునే అవకాశం వాళ్ళు కల్పించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తెలిపింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు అనుగుణాలకు భిన్నంగా ఇక్కడ ఎన్నికల కమిషను ప్రస్తావిస్తుంది, వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం కనిపిస్తుంది. సో దీని మీద హైకోర్టులో దానికి సంబంధించి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని ఎన్నికల కమిషన్ ఫా ఫాలో అవ్వట్లేదని చెప్పేసి balineni srinivasa reddy పిటిషన్ వేశారు. దాని మీద విచారణ జరిగింది, దాన్ని వాయిదా వేశారు. దీని నేపథ్యంలో ఇది కూడా ఈ ప్రక్రియ కూడా తెరపడినట్టయింది. మరి దీని మీద ఎలాంటి ప్రక్రియ జరుగుతుంది? ఎన్నికల కమిషన్ దీన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం చేస్తారా, లేదంటే ఇంతటితోనే చేసి ఆపేస్తామని చెప్తారనేది మాత్రం చూడాల్సి ఉంది.